ఇది దేశ రాజధానికి సంబంధించి ఇంకొక రాజధాని ఏర్పాటు చేయమని. చెన్నై అంటే సముద్ర తీర ప్రాంతం, హైదరాబాద్ అయితే భూకంపాల సమస్య ఉండదు, అదేవిధంగా భూకంపాల సమస్య ఉండదు అండ్ తుఫాను ప్రభావిత సమస్యలు కూడా ఉండవు. మీరు చుట్టూ సముద్రాలు ఉన్నాయి కాబట్టి హైదరాబాద్ భూకంప సమస్యకు దూరంగా ఉంటుంది. అదేవిధంగా సముద్ర తీర ప్రాంతాలు అయితే ఎప్పుడైనా తుఫాన్లు వస్తాయి. విశాఖపట్నం, ఆంధ్ర వాళ్ళు విశాఖపట్నం అన్నప్పుడు ఆ సమస్యలు వస్తూ ఉన్నాయి. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి హైదరాబాద్ని రెండో రాజధానిగా చేసుకోవచ్చు. తద్వారా ఇప్పుడు 50 కిలోమీటర్లు ఉన్న హైదరాబాద్ 100 కిలోమీటర్లు అయితే కానివ్వండి, మంచిదే, అభివృద్ధి జరుగుతుంది, ఉపాధి మార్గాలు పెరుగుతాయి. సో హైదరాబాద్ ప్రధానంగా, అది ఢిల్లీది ప్రధానంగా కాలుష్యం పెరుగుతూ ఉంది. అసలే కాలుష్యం, అక్కడ సరి సంఖ్య బేస్ సంఖ్య పెట్టారు. కొన్ని కార్లు ఆ రోజుల్లో తిరగాలి, కొన్ని కార్లు ఈ రోజుల్లో తిరగాలని. సో ఇదంతా భాగమైతే దీపావళి రోజు ప్రపంచ నగరాల్లోనే అత్యధిక కాలుష్యం నగరంగా నమోదైంది. జనం ప్రకృతిని పర్యావరణాన్ని పరిరక్షించడానికి ఒక పని చేయరు, ఒక మొక్క నాటరు, కానీ అందరిని అంటలా కొంతమందిని గ్రీన్ దీపావళి చేసుకోని చెప్పేసి నోరు పోయిందాకా గొంతులు పోయిందాకా అరుస్తూ ఉంటే కాలుష్యం చేసి పండుగ వీళ్ళు. ప్రపంచంలో అత్యధిక కాలుష్యం ఉన్న నగరంగా తెల్లవారి అప్డేట్స్ చూసినప్పుడు బాధ అనిపించింది. ఢిల్లీ నగరం ప్రపంచంలో ఉన్న అన్ని నగరాల్లో అత్యధిక కాలుష్యం దీపావళి తెల్లారిందట. మళ్ళీ ఆ పార్టీ వారికి ఎవరికి కోపం వస్తారు, ఎవరికి కోపం వస్తే ఏముందిలేండి, ఏ పార్టీ వారికి కోపం వస్తుంది? అరే గాలి పీల్చుకోవాలి కదా పిల్లలు, వీళ్ళు దీవించాలి కదా. 49 సిగరెట్లు అట, అదేం కంపారిజన్. ఢిల్లీలో ఒకరోజు జీవిస్తే 49 సిగరెట్లు తాగినటువంటి ఈక్వల్ అట, అంత పొగ తాగినట్లు లెక్కట. ఇంకా వాటి మీద ట్యాక్స్ వేయాలి. ఢిల్లీలో జీవించినందుకు మీరు సిగరెట్లు తాగకపోయినా అంత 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 ఎనర్జీ, అంత కాలుష్యం తాగుతున్నారు కాబట్టి 49 సిగరెట్ల మందం ట్యాక్స్లు కట్టడం లేదు. వీళ్ళు వాటి మీద కూడా వేస్తారు ఇక ప్రభుత్వాలు వాటి మీద కూడా. సో కాలుష్యాన్ని తగ్గించేటువంటి పద్ధతులు లేవు అనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. సో రెండో రాజధాని మంచిది, చాలా దేశాల్లో ఇది ఉన్నది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా అమరావతి ఇది ఉన్నదని చెప్పి రాయలసీమలో ఒకటి, అటు కోస్తాంధ్రలో వైజాగ్కి సంబంధించి కర్నూలు, రాయలసీమ, విజయవాడ 3 కేంద్రాలుగా ఉండాలని అంటున్నా ఉన్నారు. సో పెర్త్, కేప్ టౌన్ కూడా ఉన్నది దక్షిణాఫ్రికాకి సంబంధించి 2 రాజధానులు ప్రత్యామ్నాయంగా నడుస్తూ ఉన్నాయి. అందుకోసం ఈ దక్షిణ భారతదేశానికి వచ్చినట్టుగా ఉండదు. దక్షిణ భారతదేశంలో సరే మాకు బెంగళూరు పెట్టినా సంతోషమే, రెండో రాజధాని ఉంటే బెస్ట్ అనేది భావిస్తున్నాను. బెంగళూరు అనేది చిన్న సాఫ్ట్వేర్ తప్పితే మిగతా దాని రంగాల కంటే హైదరాబాదే ఇంకా జోన్ బెస్ట్గా ఉంటుంది అనేది నాకున్నటువంటి అభిప్రాయం. అంటే రాజధానుల్ని అవసరాలను బట్టి మార్చుకుంటూ ఉన్నారు. వరల్డ్లో మనం చూసినప్పుడు కొన్ని పరిశీలనలు జరిపినప్పుడు రాజధాని ఏదైతే ఉన్నదో పాత నైజీరియా పాత రాజధాని లాగోస్ నుంచి 1991లో దాన్ని అంబూజాగా మార్చుకున్నారు. ఈ పరిస్థితిని మనం చూసాం. ఏదైతే ఉన్నదో ఈ లాగోస్లో అధిక జనసాంద్రత, ట్రాఫిక్ సమస్యలు ఉండేవి. దేశానికి భౌగోళికంగా మధ్య ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో మధ్యలో ఉన్నటువంటి అంబుజా రాజధానిగా మార్చారు. ఇక 2006 నుండి మయన్మార్ ఏదైతే ఉందో యాంగోన్, రంగూన్ నుంచి నఫీడావ్కి రాజధాని మార్చుకున్నటువంటి పరిస్థితిని మనం చూసాం. సో భద్రత, పరిపాలనా సామర్థ్యం యాంగోన్ నుండి దేశ అభివృద్ధిని విస్తరించాలనే కారణాలతో రాజధానిని మార్చినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. 1918లో రష్యా కూడా సెయింట్ పీటర్స్బర్గ్ బదులు మాస్కోకు రాజధాని మార్చినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూనే ఉన్నాం. మాస్కో కూడా దేశాన్ని వ్యూహాత్మకంగా మరింత భద్రత కలిగించే విధంగా వాళ్ళు చేసినటువంటి పరిస్థితి. పొరుగునున్న పాకిస్తాన్ కూడా రాజధాని 1963 దాకా 63లో రాజధాని కరాచీ ఉండేది. దాని తర్వాత ఇస్లామాబాద్గా మార్చుకున్నారు. కరాచీ నగరానికి భద్రతా సమస్యలు అధికంగా ఉండటమే కారణంగా పాకిస్తాన్ ప్రభుత్వాలు మనకు చెప్పినటువంటి పరిస్థితి మనం చూస్తాం. 1960లో బ్రెజిల్ రియో డిజనేరియో నుంచి, బ్రెజిల్ అనేది ఒక దేశం, ఈ బ్రెజిల్ దేశం రియో డిజనేరియో నుంచి బ్రెసిలియాకు మార్పు చేసుకున్నారు. దేశాభివృద్ధి లోతట్టు ప్రాంతాలకు విస్తరించాలని, మధ్య భాగంలో కొంత రాజధాని స్థాపన ద్వారా సమతుల్య అభివృద్ధి, అందరూ అదే కదా, సమగ్రాభివృద్ధి, సంతులిత అభివృద్ధి, సమగ్రాభివృద్ధి. సో ఆ విధంగా వాళ్ళు మార్చుకున్నారు. కజకిస్తాన్ అనేటువంటి రష్యా విడిపోయినటువంటి దేశం, దాంట్లో రష్యన్ రిపబ్లిక్స్లో కజకిస్తాన్ అనేది ఒక స్టేటు, అదే స్టేట్ మీన్స్ అది ఒక దేశం. కజకిస్తాన్ కూడా రాజధాని ఆస్థాన్ నుంచి అల్మాటి నూర్కు 90 ఏళ్ళలో మార్చుకున్నటువంటి నేపథ్యం. వాళ్ళు చెప్పే కారణాలు భద్రతా కారణాలు, దేశంలోని భౌగోళిక రాజకీయ అవసరాలు తీర్చడానికి ఉపయోగపడే ప్రాంతం అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక 1996కి వచ్చినప్పుడు 1996లో టాంజానియా దేశం కూడా దారే సలాం నుంచి డొడోమాకు రాజధాని మార్చారు. దేశవ్యాప్తంగా సమతుల్య అభివృద్ధి కోసం అనేది ఇక్కడ వాళ్ళు చెప్పేటువంటి మాట. ఇక ఐవరీ కోస్ట్ అబిడ్జాన్ నుంచి 1983లో ఈ ఎమస్సుకు క్రోకు అనే దానికి దాన్ని రాజధానిని మార్చినట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. సో ఆ విధంగా ముందుకు పోతా టాంజానియా దేశం డారేస్ సలాం నుంచి డొడోమాకు రాజధాని మార్చింది. దేశవ్యాప్తంగా సంతులిత అభివృద్ధి కనపడతా ఉంది. ఐవరీ కోస్ట్ అనేటువంటి దేశం అబిడ్జాన్ నుంచి 1983లో ఎమస్సు క్రోకు రాజధాని మార్చారు. కేంద్రీకృత పరిపాలన సరైన ప్రాంతంగా భావించారు. దేశ రాజధానులు మార్పు చేయడం వెనుక ప్రధానంగా భద్రత, అభివృద్ధి, విస్తరణ, పరిపాలనా సామర్థ్యం, రాజకీయ అవసరాలు ఇవన్నీ ముడిపడి ఉంటాయి అనేది మనం చెప్పుకోక తప్పదు. సో ఇంకా ఈ విధంగా ఉన్నదనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో నేను ఇప్పటికే చెప్పాను మా తెలుగు రాష్ట్రాలే కాబట్టి. సో ఇంకా విశ్లేషణంగా చెప్పాల్సి వస్తే పూణే, హైదరాబాద్, నాగపూర్ లాంటి నగరాలను కూడా దేశ రెండో రాజధాని చేయొచ్చు అనేది అభిప్రాయం వ్యక్తమవుతూ ఉంది. సో తద్వారా గ్రీన్ బెల్ట్స్ అభివృద్ధి చేయాలి, పునరుద్ధరణ చేయాలి, ఇంధన వనరులను పునరుద్ధరణ ఇంధన వనరులను ఉపయోగించాలి. సో కరెంటు, సోలార్ కరెంటు వీటిని ఉపయోగిస్తున్నాము, అదొక భాగం. క్రమంగా హైదరాబాద్లో రెండో రాజధాని అంశం మరోసారి తెరపైకి వచ్చిందని చెప్పవచ్చు. సో అంబేద్కర్ కూడా అన్నట్టు రెండో రాజ్యాంగం రాసిన అంబేద్కర్. సో ఆ విధంగా రెండో రాజధాని ఉంటే తప్పేం లేదు, దేశ విస్తరణ జరుగుతుంది, దేశ పార్లమెంట్ భవనాలు కట్టుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఉంది.
ఒక 100 కోట్లు పెడితే మంచి భవనాలే కట్టించవచ్చు. సో దీర్ఘకాలికంగా దేశ ప్రయోజనాలు ముఖ్యం కాబట్టి సో వాళ్ళు ఏమనుకుంటున్నారు పాలక వర్గాలు, రియల్ ఎస్టేట్ వాళ్ళకి అంతే పోతుందా? సో అందుకోసం రెండో రాజధాని కామన్గా ఉండటం మంచిదే. ఢిల్లీ నుంచుతాను, ఎందుకంటే అది కాలుష్య సమస్య చాలా వందల వేల సంవత్సరాలుగా అదే ఉన్నది కదా ఢిల్లీ అంతా అదొక ఇదిగా అయిపోయింది, ఇబ్బందిగా ఉన్నది. కాబట్టి రెండో రాజధాని ఉండటం వల్ల మిగతా ప్రాంతాలు కూడా దక్షిణ భారతదేశానికి ఇచ్చారనుకోండి, మిగతా ప్రాంతాలు కూడా ఇస్తున్న జరుగుతుంది. నాగపూర్ అవన్నీ వస్తున్నా కూడా అవి మహారాష్ట్ర కిందకి వస్తుంది. దక్షిణ భారతదేశానికి బెంగళూరు లేకపోతే హైదరాబాద్ ఇస్తే దక్షిణ భారతదేశాన్ని కూడా అభివృద్ధి చేసినట్టు. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అట్లా వస్తే ఇంకా కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఇటు ఒరిస్సా కొంత భాగం, ఇవన్నీ కూడా మేము వెనకబాటులో ఉన్నాం, ఏది వచ్చినా అటే పోతుంది అనేటువంటి ప్రధానమంత్రి పదవుల దగ్గర నుంచి అన్నీ కూడా నిధులు కూడా అన్నీ ఉత్తర భారతదేశానికి పోతున్నట్టు ఫీల్ ఉంది. కాబట్టి దక్షిణ భారతదేశానికి కూడా ఇచ్చినట్టు ఉంటుంది. దేశ అవసరాలు ఇచ్చా కూడా మంచిది. దక్షిణ భారతదేశంలో ఇచ్చినప్పుడు ఇక్కడ భూకంపాల సమస్య తక్కువగా ఉన్నది. అట్లా చూసి చెన్నై మళ్ళీ సముద్ర తీర ప్రాంతం సునామీలు కూడా వచ్చే సమస్య ఉన్నది. సో హైదరాబాద్ సేఫ్ జోన్, భూకంపాలు వచ్చే దాంట్లో 4-5 జోన్లు ఉంది. అంటే 1-2 జోన్లలో ఎక్కువగా భూకంపాలు వస్తాయి. 4-5 జోన్లు అంటే భూకంపాలు రానటువంటి జోన్లో హైదరాబాద్ నగరం ఉన్నది. అదేవిధంగా సముద్ర తీర ప్రాంతంలో అయితే సునామీ సమస్య, విపరీతమైన తుఫాన్లు, అదే పనిగా రాజధాని నష్టపరిచే అవసరాలు ఉండవు. సో ఇప్పటికే ఎస్టాబ్లిష్డ్ సిటీ, ఇది కూడా చాలా సంవత్సరాలుగా ఉన్నది. ఎన్విరాన్మెంట్ని కూడా పరిరక్షించుకునే అవకాశం ఉన్నది. ఇప్పుడు 50 కిలోమీటర్లు ఉంటే 100 కిలోమీటర్లు కూడా చేసుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి రెండో రాజధాని అవసరాన్ని తెలియజేస్తాం. పెట్టడం మంచిదే, ముఖ్యంగా హైదరాబాద్ పెట్టినా కూడా మంచిదే. 50 కిలోమీటర్లు ఉంది కానీ 200 కానీ ఏముంటుంది, మంచిదే కదా. అభివృద్ధి జరిగితే అభివృద్ధి ఫలాలు పక్కన జిల్లాలో కూడా అందుతాయి. ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంది. పార్లమెంట్ ఎక్కడున్నా కట్టుకోవచ్చు, పార్లమెంటు, సెక్రటరియట్లు, లోక్సభలు, రాజ్యసభలు కట్టుకోవచ్చు. పెద్ద కష్టం ఉన్నది, 100 కోట్లు పెడితే కట్టేయచ్చు ఇప్పుడున్న బడ్జెట్కి. సరే కొంతకాలం లేట్ కట్టుకుంటే 200 కోట్లు అవుతుంది. సో ఈ ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయి. ఆ విధంగా దేశాభివృద్ధి సమగ్ర సంతులిత అభివృద్ధి జరుగుతుంది. అన్ని ప్రాంతాలు సమాభివృద్ధి జరగాలంటే అవసరమే ఇలాంటి కొన్ని స్టెప్స్ తప్పవు కొన్ని. సో మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.